Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటి భూమికా చావ్లా గురించి తెలుసుకుందామండి. అందమైన నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అసలు పేరొచ్చి రచనా చావ్లా. ఇరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జన్మించారు. కొన్ని హిందీ మరియు తమిళ చిత్రాలతో పాటు ప్రధానంగా తెలుగు సినిమాల్లో ఆమె చేసిన పనికి ప్రసిద్ధి చెందిన భారతీయ నటి. ఆమె యువకుడు ఇది రెండు వేల సంవత్సరంలో వచ్చిన ఈ చిత్రంతో తన నటనా రంగ ప్రవేశం చేశారు మరియు ఆ తర్వాత రెండు వేల ప్రారంభంలో తెలుగు సినిమా యొక్క ప్రముఖ మహిళా తారల్లో ఒకరిగా మారారు. ఆమె ప్రముఖ చిత్రాల్లో రెండు వేల ఒకటిలో వచ్చిన ఖుషి, రెండు వేల మూడులో వచ్చిన ఒక్కడు, రెండు వేల మూడులో వచ్చిన సింహాద్రి, రెండు వేల మూడులో వచ్చిన తేరే నామ్, రెండు వేల ఐదులో వచ్చిన జై చిరంజీవ, రెండు వేల ఆరులో వచ్చిన సిల్లును ఒరు కాదల్, రెండు వేల ఏడులో వచ్చిన అనసూయ, రెండు వేల పదిలో వచ్చిన మిడిల్ క్లాస్ అబ్బాయి ఉన్నాయి. భూమిక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటిన భారతదేశంలోని న్యూఢిల్లీలోని ఒక పంజాబీ హిందూ కుటుంబంలో జన్మించారు మరియు అక్కడే పాఠశాల విద్యను పూర్తి చేశారు. ఆమె తండ్రి రిటైర్డ్ ఆర్మీ అధికారి. భూమికకు ఇద్దరు తోబుట్టువులు, ఒక అన్నయ్య మరియు ఒక అక్క ఉన్నారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఏడులో ముంబైకి వెళ్లి యాడ్ ఫిల్మ్లు మరియు హిందీ మ్యూజిక్ వీడియో ఆల్బంతో తన కెరీర్ను ప్రారంభించారు. ఆమె Zee T V series Hip Hip Hurray మరియు స్టార్ బెస్ట్ సెల్లర్స్ పుర్సాట్ మేన్లో కనిపించారు. భూమిక సినీ జీవితం తెలుగు చిత్ర పరిశ్రమతో ప్రారంభమైంది. నటుడు సుమంత్తో కలిసి రెండు వేల సంవత్సరంలో వచ్చిన యువకుడు చిత్రంలో నటించారు. ఆమె రెండవ విడుదల ఖుషి, ఇది రెండు వేల ఒకటవ సంవత్సరంలో. ఇందులో పవన్ కళ్యాణ్తో కలిసి నటించారు. బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. ఆమెకు ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డును అందుకున్నారు. ఆ తర్వాత ఆమె తెలుగులో అనేక చిత్రాల్లో నటించారు. వాటిలో ఒకటి రెండు వేల మూడులో వచ్చిన మహేష్ బాబుతో కలిసి మరియు సింహాద్రి సినిమాలు. అలా నటుడు మహేష్ బాబుతో నటించిన ఒక్కడు సినిమా, జూనియర్ ఎన్టీఆర్తో నటించిన సింహాద్రి సినిమా రెండు వేల మూడవ సంవత్సరంలో వచ్చి సూపర్ హిట్ను అందుకున్నాయి. ఇంతలో ఆమె తమిళ చిత్ర పరిశ్రమలో కూడా అడుగుపెట్టారు. నటుడు విజయ్తో కలిసి రెండు వేల ఒకటిలో వచ్చిన బద్రీ చిత్రంలో నటించారు. ఆ తర్వాత ఆమె రెండవ తమిళ చిత్రం రోజా కూటం, ఇది రెండు వేల రెండులో వచ్చింది, దీంట్లో కూడా నటించారు. దక్షిణాదిలో విమర్శనాత్మకంగా మరియు వాణిజ్యపరంగా విజయవంతమైన చిత్రాల తర్వాత భూమిక తన మొదటి బాలీవుడ్ చిత్రం తేరే నామ్, ఇది రెండు వేల మూడులో వచ్చిన ఈ చిత్రంలో సల్మాన్ ఖాన్తో కలిసి నటించారు. ఈ చిత్రం ఆ సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన వాటిల్లో ఒకటి మరియు జీ సినీ అవార్డుల వేడుకలో ఉత్తమ తొలి చిత్రం ట్రోఫీని కూడా అందుకున్నారు.
తదనంతరం ఆమె రెండు వేల నాలుగులో వచ్చిన రన్, దిల్ నే జిసే అప్నా కహా, సిల్సిలే రెండు వేల ఐదులో వచ్చిన ఈ సినిమాలో మరియు రెండు వేల ఐదులో వచ్చిన దిల్ జో బీ కహే వంటి అనేక హిందీ చిత్రాల్లో నటించారు. ఆమె నా ఆటోగ్రాఫ్ రెండు వేల నాలుగులో వచ్చిన మరియు జై చిరంజీవ రెండు వేల ఐదులో వచ్చిన చిత్రాల్లో నటించి తెలుగులోకి తిరిగి వచ్చారు. రెండు వేల ఆరులో చావ్లా నిజ జీవిత జంట సూర్య మరియు జ్యోతికలతో కలిసి తమిళ చిత్రం సిల్లును ఒరు కాదల్లో నటించారు. ఇది ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి పెద్ద విజయాన్ని సాధించింది. అదే సంవత్సరం ఆమె హిందీ చిత్రం ఫ్యామిలీ టైస్ ఆఫ్ బ్లడ్ మరియు తెలుగు చిత్రం మాయా బజార్లో కనిపించారు. దీని తర్వాత ఆమె హిందీ చిత్రం గాంధీ మై ఫాదర్లో గులాబ్ గాంధీగా నటించారు మరియు తెలుగు చిత్రాలు సత్యభామ మరియు అనసూయ క్రైమ్ థ్రిల్లర్లో టైటిల్ పాత్రలు పోషించారు. రెండు వేల ఎనిమిదిలో ఆమె పంజాబీ చిత్రసీమలో గురుదాస్ మాన్ సరసన యారియస్ చిత్రంలో నటించి అరంగేట్రం చేశారు. ఆ తర్వాత మలయాళంలో మోహన్ లాల్తో కలిసి భ్రమరం చిత్రంలో నటించారు. తర్వాత ఆమె యాగం మరియు తంగర్ బచన్ నటించిన కలవాడియా పోజుదుగల్ చిత్రాల్లో కనిపించారు. ఆమె రెండు వేల పదహారులో విడుదలైన M S Dhoni the untold story చిత్రంలో కూడా కనిపించారు. ఈ చిత్రంలో ఆమె ఎంఎస్ ధోని సోదరి పాత్రను పోషించారు. భూమిక స్పోర్ట్స్ యాక్షన్ సినిమా సితిమార్ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఈ సినిమాలో నటించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆమె ఎం రాజేష్ దర్శకత్వం వహించిన కామెడీ డ్రామా బ్రదర్లో నటించారు. ఈ చిత్రం అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున థియేటర్లలో విడుదలైంది మరియు తర్వాత నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున జీ ఫైవ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రీమియర్ అయ్యింది. భూమిక తన చిరకాల ప్రియుడు మరియు యోగా గురువు భరత్ ఠాగూర్ను ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఏడున నాసిక్లోని దేవ్ లాలీలో గురుద్వారాలో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు గాను ఎస్ అనే కుమారుడు ఒకరు ఉన్నారు. భూమిక రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన బ్రామ్ అనే వెబ్ సిరీస్లో అంకితా పాల్గా నటించారు. రెండు వేల నాలుగులో మాహియా అద్నాన్ సామి యొక్క దాంట్లో తేరీ కసం అనే ఆల్బంలో కూడా నటించారు. వీరికి గాను రెండు నంది అవార్డులు, ఒక ఫిలింఫేర్ సౌత్ అవార్డు, ఒక జీ సినీ అవార్డు, ఒక సంతోషం అవార్డు, ఏడవ South Indian International Movie అవార్డుగాను అందుకున్నారు.
వీరి మొదటి సినిమా పాత్ర తెలుగు చిత్రం యువకుడు రెండు వేల సంవత్సరంలో వచ్చిన ఈ చిత్రం కాగా అప్పటి నుండి ఆమె వివిధ భారతీయ భాషల్లో యాభైకి పైగా సినిమాల్లో నటించారు. వీరు నటించిన సినిమాలలో ఖుషి, ఒక్కడు, తేరే నామ్, మిస్సమ్మ, సిల్లును ఒరు కాదల్, Gandhi my father, Anasuya, Buddy, M C A, U turn ఇవి చెప్పుకోదగ్గ ప్రదర్శనలు. వీరు నాలుగు నంది అవార్డులు, ఒక ఫిలింఫేర్ అవార్డు సౌత్, ఒక సైమా అవార్డు, ఒక జీ సినీ అవార్డు, ఒక జీ అప్సరా అవార్డును అందుకున్నారు. బాలీవుడ్ మరియు టాలీవుడ్లోని ప్రముఖ హీరోయిన్ల ఒకరైన భూమిక చావ్లా వృత్తిరీత్యా యోగా మాస్టర్ అయిన భరత్ ఠాగూర్ను అక్టోబర్ ఇరవై ఐదు ముంబైలో వివాహం చేసుకున్నారు. భూమిక కోలీవుడ్ కూడా కొత్తది కాదు. ఆమె రోజా కుట్టం, బద్రి మరియు సిల్లును ఒరు కాదల్ వంటి కొన్ని తమిళ చిత్రాల్లో ప్రధాన పాత్ర పోషించారు. ఆమె గత నాలుగు సంవత్సరాలుగా తన యోగా మాస్టర్ భరత్ ఠాగూర్తో ప్రేమలో ఉంది. చాలాసార్లు మీడియా వారి ప్రేమ వ్యవహారం గురించి గాసిప్లు మరియు వార్తలను ప్రచురించింది. కానీ నటి దేనికి స్పందించలేదు. కానీ మంగళవారం మాత్రమే ఆమె భరత్తో తన ప్రేమను మీడియాకు ధృవీకరించింది. నటి కూడా తను త్వరలో భరత్ను వివాహం చేసుకోబోతున్నానని తెలిపారు. నా వివాహానికి ముందు మీడియా వ్యక్తులను కలుసుకొని వారికి తగిన విధంగా తెలియచేస్తాను అని నటి తెలిపారు. అయితే భూమిక భరత్ వివాహం అక్టోబర్ ఇరవై ఐదున ముంబైలోని ఒక ఫైవ్ స్టార్ హోటల్లో జరుగుతుందని వర్గాలు ధృవీకరించాయి. అందిన సమాచారం ప్రకారం ఆమె సన్నిహితులు మరియు బంధువుల్లో కొంతమందిని మాత్రమే వివాహ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నారు. భరత్ గతంలో నటి నిషా కొఠారి, జేజే ఫేమ్ అమోహాతో ప్రేమ వ్యవహారం నడిపాడని గుర్తు చేసుకోవచ్చు. కానీ తర్వాత నిషా కొన్ని కారణాల వల్ల భరత్ నుండి తప్పుకుంది. ఆ తర్వాత భరత్ ఠాగూర్ భూమికా చావ్లాని వివాహం చేసుకున్నారు. భరత్ ఠాగూర్ మరెవరో కాదు, నటి అనుష్క శెట్టికి కూడా యోగా గురువు. ప్రముఖ నటి భూమిక చావ్లా మగబిడ్డకు జన్మనిచ్చారు. మాకు రెండు వారాల క్రితమే ఒక బిడ్డ పుట్టింది, అది కూడా మగబిడ్డనే అని ఆ నటి తన ఆనందానికి అవధులు లేవని తెలిపారు. ఈ చిన్న పిల్లవాడు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు మరియు వారి కుటుంబంలో కొత్త సభ్యుడిగా ఉన్నందుకు వారు చాలా సంతోషంగా ఉన్నారని నటికి సన్నిహిత వర్గాలు కూడా తెలిపాయి. రెండు వేల ఏడవ సంవత్సరంలో భూమిక చావ్లా తన దీర్ఘకాలిక ప్రియుడు అయిన యోగా గురు భరత్ ఠాగూర్ని గురుద్వారాలో వివాహం చేసుకున్నారు. భూమిక కెరీర్ విషయానికొస్తే ఆమె చివరిసారిగా ప్రకాష్ రాజ్ సరసన కలెక్టర్ గారి భార్య కనిపించారు. ప్రస్తుతం ఆమె రవిబాబు దర్శకత్వంలో అల్లరి నరేష్తో కలిసి నటిస్తున్న లడ్డుబాబు సినిమాతో తిరిగి వస్తున్నారు. ఆమె గర్భధారణ దృష్టిలో ఉంచుకొని ఆమె చాలా ముందుగానే తన షూటింగ్ భాగాన్ని పూర్తి చేసుకున్నారు.
ఆగస్టు ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఢిల్లీలో జన్మించిన భూమిక తన చదువును కూడా అక్కడే పూర్తి చేసింది. తనకు ఇష్టమైన మోడలింగ్ రంగంలో అవకాశాలను వెతుక్కుంటూ ముంబై చేరింది. ఆమె తండ్రి ఆశీష్ సింగ్ చావ్లా సైన్యంలో అధికారి. ఆమె అన్న కూడా సైన్యంలోనే పనిచేస్తున్నాడు. మొదట్లో పాండ్స్ పౌడర్కు ప్రకటనలో కనిపించిన ఆమెకు తరువాత నెమ్మదిగా సినిమాల్లో అవకాశాలు తలుపు తట్టాయి. బాలీవుడ్లో ఆమె మొదటి సినిమా రెండు వేల మూడులో విడుదలైన సల్మాన్ ఖాన్ కథానాయకుడిగా నటించిన తేరే నామ్. యోగా గురువైన భరత్ ఠాగూర్ను రెండు వేల ఏడులో ఆమె ఆధ్యాత్మిక గురువు భరత్ ఠాగూర్ను వివాహం చేసుకుంది. కవిత్వం అంటే ఆమెకు మంచి ఆసక్తి. భూమిక నటించిన సినిమాలొచ్చి రెండు వేల ఒకటిలో గాను యువకుడు, ఖుషి, మిస్సమ్మ, సింహాద్రి, వాసు, ఒక్కడు, స్వాగతం, అనసూయ, కలెక్టర్ గారి భార్య, Mallepuvu, Satyabhama, Mayabazar, Jai Chiranjeeva, Laddubabu, M C A, Ruler, M S Dhoni the untold story, Butterfly, Sitaramam సినిమాగాను రెండు వేల ఇరవై రెండులో నటించారు. రెండు వేల మూడులో వచ్చిన మిస్సమ్మ సినిమాకు గాను ఆమె ఉత్తమ నటిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. మొత్తం నాలుగు నంది పురస్కారాలు అందుకున్నారు. మిడిల్ క్లాస్ అబ్బాయి సినిమాకు గాను ఉత్తమ సహాయ నటిగా సైమా అవార్డును అందుకున్నారు. భూమిక మొదట మోడల్గా ఎంటర్ అయ్యి ఆ తర్వాత మ్యూజిక్ వీడియో ఆల్బమ్స్లో కూడా నటించి ఆ తర్వాత సినీ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. వివాహం తర్వాత సినిమాలకు బ్రేక్ ఇచ్చిన భూమిక ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి పలు సినిమాల్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. ఎంతో అందమైన నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు నటి భూమిక. పలు సినిమాల్లో ఆవిడ మంచి పాత్రలు పోషించారు. మన తెలుగులో అగ్ర నటులందరి సరసన నటించారు నటి భూమిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్లో పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. పలువురు సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవితో జై చిరంజీవ, బాలకృష్ణతో రూలర్, నాగార్జునతో స్నేహమంటే ఇదేరా, వెంకటేష్తో వాసు, మహేష్ బాబుతో ఒక్కడు, పవన్ కళ్యాణ్తో ఖుషి, జూనియర్ ఎన్టీఆర్తో సింహాద్రి, సాంబా, మళ్ళీ మిస్సమ్మ సినిమా నా ఆటోగ్రాఫ్ విత్ స్వీట్ మెమరీస్లో రా రవితేజతో కలిసి నటించారు. జగపతి బాబుతో స్వాగతం మూవీలో నటించారు. భూమిక నటించిన సినిమాలన్నీ సూపర్ హిట్సే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel.